శ్రీనివాసనగర్ బ్యాంక్ కాలనీలో గల లక్ష్మీ అపార్ట్మెంట్లో ఎనిమిది కుటుంబాలు నివసిస్తుండగా అందులో అక్కినేని రవి అనే నివాసితుడు వాణిజ్య అవసరాల కోసం అపార్ట్మెంట్ ఉమ్మడి స్థలాన్ని ఆక్రమించి నివాసితులను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని అపార్ట్మెంట్స్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుంటుపల్లి నరసింహారావు ఆరోపించారు. వాస్తుకు విరుద్ధంగా ఉమ్మడి స్థలంలో బాత్రూం నిర్మాణం చేసి అపార్ట్మెంట్ గోడను కూలగొట్టాడని విమర్శించారు. అపార్ట్మెంట్ నియమావళికి విరుద్ధంగా రవి వ్యవహరిస్తున్నారని, తమకు న్యాయం చేయాలని వారు కోరారు. శ్రీనివాసనగర్ బ్యాంక్ కాలనీలోని లక్ష్మీ అపార్ట్మెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుంటుపల్లి నరసింహారావు, నివాసితులు పిళ్లా శ్రీదేవి, ప్రసన్న తదితరులు మాట్లాడుతూ తమ అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో నివసించే అక్కినేని రవి అపార్ట్మెంట్ గోడను కూల్చివేసి అపార్ట్మెంట్ వాసులకు రక్షణ లేకుండా చేశారని విమర్శించారు. అపార్ట్మెంట్ వాసుల ఉమ్మడి స్థలంలో బాత్రూం ఏర్పాటు చేశారని తెలిపారు. రవి కూలగొట్టిన గోడను తాము పునర్నిర్మిస్తే అపార్ట్మెంట్ వాచ్మెన్ ని బెదిరించి దౌర్జన్యం చేసి రాత్రికి రాత్రే గోడను కూల్చివేశారని వివరించారు. తమకు అధికార పార్టీ నేతల అండదండలు ఉన్నాయని, తనను ఎవరు ఏం చేయలేరని తమను బెదిరిస్తున్నట్లు వారు ఆరోపించారు. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే దృష్టికి, టౌన్ ప్లానింగ్ అధికారులు దృష్టికి తీసుకువెళ్లినా తమకు న్యాయం జరగలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. టౌన్ ప్లానింగ్ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన రవిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఎప్పటి నుంచో ఉన్న గోడను వాస్తుకు విరుద్ధంగా తొలగించడం వల్ల తాము అనేక అనర్థాలకు గురవుతున్నట్లు చెప్పారు. బయట నుంచి వ్యక్తులు సులువుగా లోనికి ప్రవేశించి తమ ఇళ్ల తలుపులు తడుతున్నారని, తాము భయభ్రాంతులకు గురి కావాల్సి వస్తోందని చెప్పారు. అధికారులు జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని, రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. వాచ్మెన్ జోసెఫ్ మాట్లాడుతూ రవి తన పట్ల దురుసుగా ప్రవర్తించి తను అడ్డుకున్నా వినకుండా గోడను కూల్చివేశారని చెప్పారు.
ఈ అపార్ట్మెంట్లో ఎనిమిది మంది ఓనర్లు ఉంటున్నాం. ఎనిమిది మందిలో ఒక అతను అక్కినేని రమేష్ అనే అతను కింద సింగిల్ బెడ్రూమ్ కొనుక్కుని దాంట్లో టాయిలెట్లన్నీ పగలగొట్టి బయట కమర్షియల్ షాపులు చేసి నానా హంగామా చేస్తున్నాడు. ఈ కామన్ గోడ పగలగొట్టి గేట్లు పెట్టాడు. అసలు అటువైపు మొత్తం అంతా గేట్లు లేకుండా అటువైపు ఎంట్రన్స్ ఈ అపార్ట్మెంట్ గవర్నమెంట్ ప్లాన్ ప్రకారం. ఇదేంటని అడిగితే దానికి తోడు మళ్ళీ ఎదురు బయట మొబైల్ టాయిలెట్ తెచ్చిపెట్టి అందరూ యూరిన్ టాయిలెట్ అన్నీ వెళ్తున్నారు. ఆటో వాళ్ళతో సహా మొత్తం అందరిని దాంట్లోకి వెళ్ళమని. మేము ఉండటానికి వీలు లేకుండా నివాసం ఉండే ఏరియాలో కమర్షియల్ చేసి మేము ఉండటానికి వీలు లేకుండా చేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు అని అడిగితే మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, వాళ్ళతో చెప్పా వీళ్ళతో చెప్పా అంట ఓ మమ్మల్ని ఇది చేస్తున్నాడు. రిమూవ్ చేయకపోతే మేము మూడు రోజుల నాడు పోలీస్ స్టేషన్లో టౌన్ ప్లాన్ వాళ్ళు కూడా కంప్లైంట్ పెట్టాము. రెండు నెలల నాడే టౌన్ ప్లాన్ వాళ్ళు వచ్చారు. టౌన్ ప్లాన్ వాళ్ళు వస్తే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మీరు ఏం అంటుకోవద్దు, నేను కూర్చొని మాట్లాడతాను ఇద్దరితో, నేను తీసేస్తానని చెబితే టౌన్ ప్లాన్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత కమిషనర్ గారు పెట్టాం. ఆ తర్వాత వీళ్ళు ఏం చేశారు, కోర్టుకు వెళ్ళి మా మీద నోటీసులు ఇచ్చారు. పైన బిల్డింగ్కి గ్రిల్స్ ఉన్నాయి, వాళ్ళు గ్రిల్స్ ఎందుకు పెట్టారు, అందుకని మేము టాయిలెట్ పెట్టామన్నారు. పైన గ్రిల్స్ అనేది పక్షులు రాకుండా కోతులు రాకుండా మేము గ్రిల్స్ గోడల బదులు గ్రిల్స్ పెట్టుకున్నామండి. అయినా మేము రిప్లై ఇచ్చాం టౌన్ ప్లాన్ వాళ్ళకి. ఏమని ఇచ్చామంటే, మేము గ్రిల్స్ కనుక అనాథరైజ్డ్గా పెట్టి ఉంటే, బయటకు ఉంటే, మా ఏమన్నా తప్పు ఉంటే మేము రిమూవ్ చేసేస్తాం, మాకు ఈ టాయిలెట్ అనేది ఉండకూడదండి, మేము వాసన భరించలేకపోతున్నాం, మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. సరే అండి మేము మాట్లాడుతూ ఉన్నారు. దీనివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. అందువల్ల మేము ఎవరైతే వాళ్ళు మా ఇళ్లలోకి వచ్చేస్తున్నారో సెక్యూరిటీ లేదని మేమేం చేసామంటే మూడు రోజుల నాడు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాం. సిఐ గారు పిలిచారు వీళ్ళని, మీరు చేసేది కరెక్ట్ కాదు, మీరు టాయిలెట్ తీసేయండి, మొబైల్ టాయిలెట్, మీకు మేము అండగా ఉంటామని చెప్పారు. ఆయన కాకినాడ ఒక పని మీద కాకినాడ వెళ్ళారండి, ఏదో కోర్టు పని మీద. ఆయన వచ్చేసరికి ఆయన చెబితే మీరు ఆ టాయిలెట్ తీసేస్తారని చెప్తే మేము మీటింగ్ చేసి మళ్ళీ ఓనర్ని పిలిచాం, అక్కినేని రమేష్ అతను పిలిచామండి. పిలిస్తే టాయిలెట్ తీయడానికి లేదు, నేను అద్దెకుండే వాళ్ళ కమిట్మెంట్ ఇచ్చేసాను, మీరు ఎవరో చెప్పుకుంటారో చెప్పుకోండి అన్నారు. అప్పుడు మేము ఆ ఓనర్లు అందరం కలిసి ఆ టాయిలెట్ రిమూవ్ చేసి బయట పెట్టామండి. బయట పెట్టి మాకు పురాతన కాలంలో ఎలా ఉంది, బిల్డింగ్ ప్లాన్ వచ్చినప్పుడు ఎలా ఉందో ఆ ప్రకారంగానే మేము ఈ గోడ కట్టుకున్నాం. రాత్రి మూడింటికి వచ్చి వాచ్మెన్ కొట్టి ఫోన్ బాగలు కొట్టి ఇదంతా పులుగులు పారలతో ధ్వంసం చేసి నానా హంగామా చేసి వెళ్ళారు. ఈ పరిస్థితి ఉంటే కాలనీలో నివాసం ఉండాలా అక్కర్లేదా? మా ఇళ్లలో మమ్మల్ని ఉండేవరా? టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా బీజేపీ అయినా ఇది సంస్కృతి కాదు కదా. మేము మా ఇంట్లో ఉన్నాం, మా ఇంటికాడ మేము గోడ కట్టుకున్నాం. గోడ కట్టుకున్నప్పుడు అతనికైనా ప్రాబ్లం ఉంటే నీ బోటలతో నీ బోటలతో చెప్పాలి. మేమేం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అన్నీ చెప్పొస్తున్నాం, వాళ్ళేమో ఫోన్లో మాట్లాడి మేము మాట్లాడేసాం, మేము చెప్పేసాం అన్నారు. నిన్న పొద్దునే ఎమ్మెల్యే గారు ఇక్కడ కాలనీకి వచ్చారండి. కాలనీకి వచ్చి ఏదో ఇనాగ్రేషన్కి వచ్చి ఏసీబీ గారితో చెప్పాను, సిఐ గారితో చెప్పాను, జాస్తి సాంబశివరావు నువ్వు మాట్లాడవయ్యా అని కార్పొరేటర్ గారికి అప్పు చెప్పి వెళ్ళారు. నిన్న నాలుగు సార్లు నాకు ఫోన్ చేశారు జాస్తి సాంబశివరావు. చేస్తే నేను సిపి గారిని కలవడానికి వెళ్తే నిర్మలా సీతారామన్ గారు మినిస్టర్ గారు వచ్చారు, బందోబస్తుకి వెళ్ళామండి అందరము, మేమెవరం లేవని చెప్పారు. తర్వాత సిఐ గారి దగ్గరికి వెళ్ళాను నేను సాయంత్రం ఏడింటికి. ఆ నోవాటెల్ హోటల్లో ఉన్నా అన్నారు. నా
ఫర్దర్గా మీ సమస్యకి పరిష్కారం ఏం కోరు ఏం కోరుతున్నారని చెప్పండి.
నోవాటెల్ హోటల్లో ఉన్నా అన్నారు. కాదు సార్, నోవాటెల్ హోటల్లో ఉంటే అక్కడ నేను రాత్రి తొమ్మిదింటి దాకా కూర్చుని సిఐ గారి కోసం విషయం చెప్పడానికి ఆవిడ వెళ్ళలేదని చెప్పి వాళ్ళందరూ బందోబస్తులు ఉన్నారని వచ్చి జాస్తి సాంబశివరావు గారికి విషయం చెప్పా. చెప్పినాక నేను మాట్లాడతానన్నారు. రాత్రి మూడింటికి వచ్చి గోడ పగల కొట్టారు సార్. మేమేం కోరుకోవట్లేదండి, మా ప్లాన్ ఎలా ఉందో మా ప్లాన్ ప్రకారం మా బిల్డింగ్ ఉండాలి, మా గోడలు ఉండాలి, ఎటు దారి ఉందో ఆ దారినే వెళ్ళాలి అందరూ. మేము కోరుకునేదే సార్. దయచేసి మీరు అందరికీ తెలియపరిచి ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాం మీడియా.
దీంట్లో నేను ఒక హౌస్ ఓనర్ని. ఈ గోడ పగలగొట్టడం మూలాన ఒకటి వాస్తు దెబ్బతింటుంది, కొన్ని సమస్యలు అనేవి ఉన్నాయి, అవి అందరూ ఫేస్ చేస్తున్నారు. తర్వాత సేఫ్టీ సెక్యూరిటీ కూడా అది ప్రాబ్లంగానే ఉంది. ఎవరు వస్తున్నారో తెలియట్లా, ఎవరి కోసం వస్తున్నారో తెలియట్లేదు. కాసేపు కుక్కల పైకి వెళ్తాయి, అవన్నీ మళ్ళీ మేము శుభ్రం చేసుకోవాలి, వచ్చే వాళ్ళందరికీ జవాబులు చెప్పుకోవాలి, వాళ్ళు అసలు ఎవరి కోసం వస్తున్నారు అనేది అదో సమస్య. ఈ సేఫ్టీ సెక్యూరిటీ కూడా ఆలోచించి అంతకుముందు ప్లాన్ ప్రకారం ఉన్న గోడను కట్టుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో గోడను కట్టాము. అది కూడా ఆయనకు ముందే ఇంటిమేట్ చేశాము, ఒక రెండు నెలల క్రితం చెప్పాము.
మీరు ఆ టాయిలెట్ తీసేసి ఈ గోడను కట్టిస్తే అందరికీ బాగుంటుంది, అది చెయ్యండి అని అది కూడా రిక్వెస్ట్గానే చెప్పారు, చెయ్యండి అని. ఆయన వైపు నుంచి రెస్పాన్స్ లేదు. సరే, ప్లాన్ ప్రకారం ఉన్నది సిఐ గారు చెప్పడం మూలాన మేము కట్టు అది గోడ కట్టడం జరిగింది. అది ఏమన్నా సమస్య ఉంటే ఆయన అందరినీ కూర్చోబెట్టి ఒకసారి మార్గం ఏదన్నా ఉందా అనేది మాట్లాడుకుంటే బాగుండేది. అలా చేయకుండా రాత్రిపూట దాన్ని పగలగొట్టడం, ఇలా చేయడం అది చాలా పెద్ద ప్రాబ్లం అండి. అంటే ఇప్పుడు మాకు ఉన్న సేఫ్టీ ఏంటనేది మేము ఆలోచించుకోవాల్సి వస్తుంది. దీంట్లో ఉన్న ఓనర్సే ఎదురు తిరుగుతూ ఉంటే, ఇట్లా చేస్తూ ఉంటే ఎవరిని నమ్మాలి?
అలా టాయిలెట్లు తీసేయమని చెప్పి రెండు నెలలు అయిందండి, తీయలేదు. ఇక అది తీపిచ్చి గోడ కట్టించుకుందామన్నాం. ఇది తప్పు అంటారా చెప్పండి? మాకు ఈ గోడ మాకు అవసరం అండి, ఇటు మాకు గేటు అవసరంలా. అందుకని మాకు ఇంటి చుట్టూ మాకు ప్లేస్ కావాలి. మేము బయటికి వస్తే ఒకవైపు గేటు ఉంది, అది మాకు సరిపోతుంది. అదేనండి మా ప్రాబ్లం ఏంటంటే మాకు ఇటు గేటు ఉండాలి, గోడ ఉండాలి. ఎందుకంటే మాకు ఈ ఇప్పుడు అర్ధరాత్రి కాడ వచ్చి ఇది పగలగొట్టారు సార్, మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి? పైన కోతులు అవి ఉంటాయి, మరి పిల్లలు ఉంటారని అది పెట్టుకున్నాం గ్రిల్స్, అదేం తప్పు కాదు కదా సార్. మరి అది ఎలా ఇది అలా అర్ధరాత్రి కాడ పగలగొడితే మాకేంటి, ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలి మేము? రెండు ఉంటే అప్పుడు రెండున్నర అప్పుడు వచ్చి గోడలు బద్దలు కొట్టేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి సార్ వెళ్ళి? ఎన్ని రోజులు మేము కాపలాలు కాయాలి సార్ ఇట్టా?
రాత్రి రెండు రెండున్నర రెండు ఇరవైకి వచ్చాడు సార్. వచ్చి అదిగో అక్కడ కూకున్న కుర్చీలో నేను ఫోన్ లాక్కుని పగలగొట్టాడు. ఇదే సార్ పగలగొట్టొద్దని అడ్డం వెళ్ళాను, నువ్వు తప్పుకోమని పక్కకు తోసాడు. వీళ్ళని కేకేత్తాకి పైకి వెళ్ళాను, వీళ్ళు వచ్చారు.